హాయ్ అండి, ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇంకా కొన్ని సింకులు ఇప్పుడే తిన్నవి ఉన్నాయి అనమాట. ఈరోజు సండే కదా. ఇంకా టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. ఈరోజు షాప్కి అయితే వెళ్తున్నాను, కొంచెం లేట్గా వెళ్తున్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేయలేదు, కానీ కాసేపు అలా పడుకున్నాను అనమాట. అందుకని లేట్గా వెళ్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఒక సింక్లో రెండు మూడు గిన్నెలు ఉన్నాయి, వచ్చిన తర్వాత కట్ కడిగేయచ్చు అని చెప్పేసి. అంటే ఒక బ్లౌజు ఒక నాలుగు సారీస్ పీకో చేసుకుని వద్దాం అనుకుంటున్నాను. మరి మధ్య చూడాలి, ఏ టైం అవుతుందో కూడా తెలియదు. దాదాపు ఇప్పుడైతే లెవెన్ అవుతుంది, లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాను.
ఇంకా హాయ్ అండి, ఇప్పుడైతే ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే షాప్కి బయలుదేరుతున్నాను. సండే కూడా రెస్ట్ లేకుండా అయిపోయిందండి. అండ్ ఇంకా షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత అయితే అర్జెంట్ బ్లౌజ్ అనమాట. చెప్పాను కదా మొన్న నాలుగు బ్లౌజులు ఇచ్చారని చెప్పేసి, దాంట్లో అయితే మళ్ళీ ఫోన్ చేశారనమాట, కొంచెం టైం ఉంది అని చెప్పేసి. అందుకని ఇంకా నిన్న కుట్టకుండా ఈరోజు ఒకటి కుడదామని చెప్పేసి ఆ ఒక్కటి ఈరోజు మార్నింగ్ కుడుతున్నాను షాప్కి వచ్చేసి. అండ్ ఫాల్స్ కూడా అయిపోయినాయి. ఇది ఒక బ్లౌజ్ కంప్లీట్ చేస్తే ఇంకా వాళ్ళు అయిపోయినట్టే, రెడీ అయిపోయినట్టే. వాళ్ళు ఏంటంటే మ్యారేజ్కి వెళ్తారు కాబట్టి ఫాస్ట్గా చేసి ఇవ్వడం, లేదు అంటే కొంచెం టైం ఉంటే మాత్రం లేట్గానే ఇచ్చేదాన్ని. అయితే ఈరోజు అయితే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే ఒక సిస్టర్ మళ్ళీ నాకు ఒక నెగిటివ్ కామెంట్ అయితే పెట్టారు. ఏంటి అంటే నేను పెట్టిన షార్ట్ వీడియోకి ఈ సోది ఎందుకు, ఏం ఉపయోగము అని చెప్పేసి. అయితే ఇప్పుడు ప్రతి ఒక్క ఛానల్లో ప్రతి వీడియోకి కంపల్సరీగా ఏదో ఒక ఉపయోగం ఉంటుందని గ్యారంటీ ఏం లేదు కదండి. అలాగే నేను పెట్టిన ప్రతి వీడియోలో ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది, అది మీకు ఉపయోగపడే విధంగా. ఒకవేళ నేను చెప్పే మాటలైనా మీకు యూజ్ అవ్వచ్చు, లేదా నేను పెట్టే వీడియో వల్ల అయినా మీకు యూజ్ ఉండొచ్చు. కానీ యూజ్ఫుల్గా లేకుండా అయితే ఉండదు. కానీ యూజ్ఫుల్గా లేని వీడియోస్ చాలా ఉన్నాయండి. మరి అలాంటి వీడియోస్ని మాత్రము చూస్తున్నారు, నా వీడియోస్ కింద మాత్రం ఇలా నెగిటివ్ కామెంట్ పెడుతున్నారు. నేను అసలు చెప్పొద్దు అనుకున్నాను, కానీ ఈరోజు ఎందుకు చెప్తున్నాను అంటే ఇలా నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ఇకనైనా మానుకుంటారు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంతకుముందు ఒక ఆవిడ పెట్టిందని చెప్పాను కదా, ఏమైందో ఏమో అండి, ఎవరికేమొచ్చిందో కానీ అనవసరంగా నా పైన పడుతున్నారు. నేనైతే ఎవరిని ఏమన్నది లేదు, నా పని నేను చేసుకుంటున్నాను తప్ప ఒకరిని నేను ఎప్పుడు ఏమీ మాట్లా అలాంటిది కావాలని మన ఛానల్కి వచ్చేసి మన వీడియోస్ చూసి కింద కామెంట్ పెట్టడం అవసరమా అండి? ఒకవేళ నచ్చకపోతే నా వీడియోస్ చూడకండి. నేను ఇంతకుముందే చెప్పాను, నేను నచ్చని వాళ్ళు చూడకండి ప్లీజ్. ఇప్పుడు నా ఛానల్కి ఎంతో కొంతమంది చూస్తున్నారు, ఆ కొంతమంది అయినా పర్లేదు, జెన్యున్గా చూసేవాళ్ళు ఎవరైనా పర్లేదండి.
ఇలా మీకు నచ్చని వీడియోలు చూసి మీరు ఎందుకండి సఫర్ అవ్వరు? మీకు నచ్చిన వీడియోసే చూసుకోండి. మీకు చాలా ఛానల్స్ ఉన్నాయి చూడడానికి, నా ఒక్క ఛానలే లేదు కదా. ఏదో నా ఛానల్ను ఇష్టపడి నా వీడియోస్ ఎవరికైనా నచ్చితే వాళ్ళు మాత్రమే చూస్తారు. మీకు అంత అవసరం లేదు. అవసరం లేని వాళ్ళు చూడకండి. సోది అనుకున్న వాళ్ళైతే అస్సలు ఓపెన్ చేయకండి ప్లీజ్. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా ఉంటాయండి, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు మీకు నా వీడియోస్ నచ్చలేదు, వదిలేయండి. ఎవరు చూడమన్నారు మిమ్మల్ని? చూసి మళ్ళీ కామెంట్ ఒకటి, అసలు ఎవరు చూడమన్నారండి మిమ్మల్ని? నచ్చినప్పుడు చూడకండి, ఎందుకు చూస్తున్నారు? నేను చూడండి చూడండి అని చెప్పేసి మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు కదా. ఎన్నిసార్లు చెప్పినా కూడా కావాలని మరి అంటే ఐడీస్ మార్చి మార్చి కామెంట్స్ పెట్టడం అదంతా అవసరమా మీకు? ఎందుకు ఒకసారి చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి, ఎందుకు వాళ్ళ జోలికి వెళ్ళాలి అని చెప్పేసి. నేనేమి కావాలని మిమ్మల్ని అయితే ఎప్పుడు ఏమి ఒక్కసారి కూడా అనలేదు కదా. మీరు కామెంట్ నెగిటివ్ కామెంట్ పెట్టినప్పుడు మాత్రమే నేనైతే అలా మాట్లాడాను. అసలు ఎందుకు పెట్టాల్సిన అవసరమే ఉంది చెప్పండి? మీకు నచ్చినప్పుడు వదిలేయండి, ఎందుకు చూస్తున్నారు? మిమ్మల్ని చూడమని చెప్పి నేను ఫోర్స్ అయితే చేయట్లేదు కదా. నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చిన వాళ్ళు స్కిప్ చేయండి. లక్షల కొద్ది కోట్ల కొద్ది వీడియోస్ వస్తూనే ఉంటాయి మనకి వైటీ ఓపెన్ చేయగానే. అన్నీ చూడాలని ఏమున్నది? నచ్చినప్పుడు చాలా వదిలేస్తూ ఉంటాం కదా. నాది కూడా అలానే వదిలేయండి. ఒక్కరిద్దరు చూసినా చాలు నాకు. మొత్తం నాకు లక్షల మంది చూడాలి అని ఆశ ఉన్న కొన్ని నెరవేరవన్నమాట. అలా అని చెప్పేసి నేను లక్షల మంది చూడాలి అని చెప్పేసి ఎప్పుడూ కోరుకోను. ఎవరైనా ఇష్టంగా ఇద్దరు ముగ్గురు చూసినా చాలు, అంతకుమించి నేనేమి కోరుకోను. అనవసరంగా నేను ఎప్పుడు ఎవరిని అనను, ఏమి అనను. మొన్న కూడా నేను ఎందుకు అంటే నా ఛానల్ వీడియోస్ అంటే నేను పెట్టిన తర్వాతనే వేరే వాళ్ళు పెడుతున్నారు. మీరు గమనించారా, చూసారా? ఒకవేళ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, తెలివి ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒక ఆలోచన అనేది వస్తుంది. ఏంటి అంటే అవును కరెక్టే, ఇలా వాళ్ళు పెట్టగానే నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఆ ఛానల్లో ఇలాంటి సేమ్ కంటెంట్తో వీడియో వస్తున్నాయి అని చెప్పేసి ఎవరికైనా తెలివి గల వాళ్ళకి ఎవరికైనా ఆలోచన వస్తుందండి. కానీ మీ ఒక్కరికి ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. మీకు వాళ్ళ మీద ఒకవేళ గౌరవము, అభిమానం, రెస్పెక్ట్ అలా ఉంటే మీరు ఆ ఛానల్నే కంటిన్యూ అవ్వండి. నా ఛానల్కి వచ్చేసి అస్సలు కామెంట్ చేయకండి. నేను ఇంతకు ముందు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు ఎవరైతే మన వీడియోస్ చూసి సేమ్ యాసెస్గా పెడుతున్నారో వాళ్ళకైతే ఇంకా ఎన్నిసార్లు చెప్పినా అస్సలు బుద్ధి రాదు. అలాగే మీకు కూడా రాదని అర్థమైపోయింది. ఎందుకంటే ఒకరి మీద ఇష్టం ఉంటే ఉండొచ్చని ఉండండి, మీకు ఇష్టం ఉంటే ఉండండి, కానీ వేరే వాళ్ళని మాత్రం అనకండి ఎప్పుడైనా కూడా. అసలు మిమ్మల్ని చూడమని చెప్పేసి నేను ఎప్పుడు అడగను. నచ్చిన వాళ్ళే చూస్తారు, నచ్చిన వాళ్ళు వదిలేయండి. ఎందుకు చూస్తారు, చూసి ఎందుకు కామెంట్ చేస్తారు? మీ ఒక్క కామెంట్ వల్ల మాకు మేము ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నామో మీకు తెలియదు. అలాంటి మీరు మీరు పెట్టే కామెంట్స్ వల్ల మేము ఎంత ఫీల్ అవుతామో మీకు తెలియదు. కానీ కామెంట్స్ మాత్రం పెట్టేసి వదిలేస్తారు. అసలు ఎవరు చూడమన్నారండి? చూడకండి. మా మా ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయి కాబట్టి మేము ఏదో పెట్టుకుంటాం వీడియోసు. అది మీరు చూసి నెగిటివ్ కామెంట్ పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఇంతగా చెప్పినా కూడా అస్సలు ఒక్కసారి చెప్తేనే మనుషులకు అనేది అర్థమవుతుందండి. ఇన్నిసార్లు చెప్పించుకుంటున్నారంటే మీరు అసలు ఏమనుకుంటున్నారో ఏమో నాకు అర్థం కావట్లేదు. మన వీడియోస్ చూసి వేరే వాళ్ళు పెట్టుకునే వాళ్ళు ఏమనుకుంటున్నారో, అలాగే వాళ్ళని అన్నందుకు మీరెందుకు నాకు నెగిటివ్ కామెంట్ పెడుతున్నారో, మరి వాళ్ళే పెడుతున్నారా వేరే ఐడీస్ నుండి, లేదా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వే వేరే ఐడీస్ నుండి పెడుతున్నారా తెలియదు. కానీ కంపల్సరీగా నేను వాళ్ళ గురించి మాట్లాడిన ప్రతి వీడియోస్ కింద లేదా టూ డేస్లో ఖచ్చితంగా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. అంటే వాళ్ళే వేరే ఐడీస్ నుండి పెడుతున్నారా అంటే మీరు ఎంత పెట్టినా నేను ఏమి అనొద్దా? అంటే నా వీడియో సేమ్ కంటెంట్ మీరు యూజ్ చేసుకున్నా నేను ఏం మాట్లాడొద్దు. నెగిటివ్ కామెంట్స్ పెట్టడం అంటే దీన్ని ఏమంటారు అంటే డైరెక్ట్గా మాట్లాడలేక ఇండైరెక్ట్గా అనడం అనమాట. దొంగచాటు చేష్టలు అంటారు కదా, అలాంటి చేష్టలు చేస్తున్నారు. డైరెక్ట్గా నేను మీ వీడియోస్ ఎందుకు పెడుతున్నాను, సేమ్ టు సేమ్ నేను ఎందుకు పెడుతున్నాను అని చెప్పేసి ధైర్యంగా మాట్లాడితే ఎవరికీ ఏ ప్రాబ్లం ఉండదు. అసలు అంత లేనప్పుడు ఎందుకు మరి నా వీడియోస్ పెట్టిన సేమ్ టూ డేస్ వన్ డేస్కే పెడుతున్నారు? ఇలా నా ఒక్క ఛానల్ కాదండి, చాలా ఛానల్స్ నుండి ఇలానే చేస్తున్నారు. ప్రతి ఒక్కరిద్దరు నాలాగా రియాక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. రియాక్ట్ కాని వాళ్ళు, రియాక్ట్ అయిన వాళ్ళే ఇద్దరు ముగ్గురు ఉంటే రియాక్ట్ కాని వాళ్ళు కూడా చాలామంది ఉండి ఉంటారు. ఎందుకంటే వదిలేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నేను నేను కూడా వదిలేసాను, వదిలేసి వదిలేసి కానీ ఇక ఎన్నిసార్లు వదిలేసామండి. ఎప్పుడో ఒకసారి రియాక్ట్ అవ్వాలి కదా కంపల్సరీగా. అప్పుడు రియాక్ట్ అయినప్పుడైనా వాళ్ళకి అర్థమవుతుంది కదా అని చెప్పేసి రియాక్ట్ అవుతాము. అలా నేను ఎప్పుడైతే అంటే నా వీడియో పెట్టారు అని నా ఫీలింగ్ నేను మీతో అందరితో చెప్తుంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు నాకు నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. అంటే వాళ్ళకి అంత ధైర్యం లేక వీళ్ళతో పెట్టిస్తున్నారా లేదా వాళ్ళే పెడుతున్నారా అది మాత్రం తెలియదు. మరి వాళ్ళే పెట్టిస్తున్నారా వాళ్ళు పెడుతున్నారా నెగిటివ్ కామెంట్ వేరే ఐడి నుండి. ఎందుకంటే ఒక్కొక్కరికి వాళ్ళకి నాలుగైదు ఛానళ్ళు పది ఛానల్స్ ఉన్నాయి కదా, ఏ ఛానల్ నుండో ఏ ఐడి నుండి పెట్టినా పెట్టొచ్చు. వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉంది కదా ఛానల్స్ పెట్టే నాలెడ్జి, అలా అనమాట. అయితే ఇదంతా మాట్లాడొద్దు అనుకున్నాను, కానీ నెగిటివ్ కామెంట్ చూసారు కదా మీరే. ఇంతకుముందు కూడా మొన్న కూడా కామెంట్స్ పెడితే వేరే సిస్టర్స్ కూడా వాళ్ళకి రిప్లై ఇచ్చారు. Thank you so much sisters. కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు చాలా ఉన్నారండి మనకి, చాలండి ఒకరిద్దరు ఉన్నా చాలు అర్థం చేసుకునే వాళ్ళు. మన మన వీడియోస్ నచ్చి మనని జెన్యున్గా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే చాలండి, ఒక్కరైనా ఇద్దరైనా.
ఇప్పుడు నాకు లక్షల కొద్ది వ్యూస్ రావాలి, లక్షలు సంపాదించాలని నేను ఆశపడట్లేదు. ఎందుకంటే ఏమో నేను పెట్టిన వీడియోస్ కొంతమందికి నచ్చకపోవచ్చు, నచ్చని వాళ్ళు వదిలేస్తారు కదా. నేను డైరెక్ట్గానే చెప్తున్నాను, నచ్చని వాళ్ళు వదిలేయండి, నచ్చిన వాళ్ళే చూడండి అని చెప్పేసి. ఈ వీడియో మాత్రం అందరికీ అందరినీ మాత్రం అనట్లేదు. ఎవరైతే నాకు నెగిటివ్ కామెంట్ పెట్టారో వాళ్ళనే మాత్రమే నేను అంటున్నాను. అండ్ నేను ఎప్పుడైతే నా వీడియోస్ ఇలా చేశారు అని నేను వీడియోస్ చేస్తానో ఖచ్చితంగా ఆ టూ డేస్ త్రీ డేస్లో నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. అది మీరే అర్థం చేసుకోండి. చాలామంది సిస్టర్స్కి ఒక ఐడియా ఉంటుంది, ఏంటంటే చాలామంది కూడా చూశారు, అవునక్క మీరు పెట్టిన టూ డేస్ వన్ డేస్లోనే వాళ్ళ ఛానల్లో సేమ్ కంటెంట్తో వీడియో వస్తుంది అని చెప్పేసి. మరి వాళ్ళకెందుకు కనిపించట్లేదో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ కళ్ళు కనిపించట్లేదా? మరి మనసు మనసు అనేది ఒప్పుకోవడానికి అంగీకరించట్లేదా? ఎందుకంటే ఒకరి పైన ఏదైనా ఇష్టం ఉంటే ఇంకా అది వాళ్ళు తప్పు చేసినా వాళ్ళని ఒప్పే అంటారనమాట. అలాంటి ఫీలింగ్స్తో ఉన్నారా మిగిలిన జనాలు, అందుకే ఒప్పుకోలేకపోతున్నారు. కానీ ఒక్కసారి కళ్ళు తెరిచి చూస్తే తెలుస్తుంది నా ఫీలింగ్ ఏంటనేది. నా ఫీలింగ్ నేను చెప్పడం తప్పు కాదు కదా. ఇప్పుడు ఇలా నా వీడియోస్ నేను పెట్టిన వీడియోస్ని ఇలా చేసి పెడుతున్నారు అని చెప్పేసి తెలివి ఉన్నవాళ్ళు, కొంచెం ఆలోచన శక్తి ఉన్నవాళ్ళు, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా చూస్తేనే అర్థమవుతుంది, అవును వీళ్ళు పెట్టగానే వాళ్ళు పెడుతున్నారు అని చెప్పేసి. అది అర్థం చేసుకునే వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళు అనాలో ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. ఓకే, ఎవరికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు చూసుకొని అండి, మనకు అవసరం లేదు. కానీ మన ఛానల్కి వచ్చేసి కామె నెగిటివ్ కామెంట్స్ పెట్టాల్సిన అవసరం ఏముంది? అది ఒకటి నేను ఆలోచిస్తున్నాను అంతే. అండ్ ఇదంతా ఎందుకులేండి, ఇంకా పెట్టేవాళ్ళు పెట్టుకుంటా వెళ్తారు, నేను పట్టించుకోవద్దు అనుకుంటున్నాను. కానీ ఎందుకంటే ఇంకోసారి మన జోలికి రావద్దు అంటే మనం కంపల్సరీగా వీడియో చేయాలి. నేను అదే డిసైడ్ అయ్యాను. నెగిటివ్ కామెంట్ పెట్టిన వాళ్ళని ఖచ్చితంగా నేను టార్గెట్ చేసి ఆ రోజు వీడియో చేస్తాను. ఎవరైతే నెగిటివ్ కామెంట్ పెట్టారో అది వాళ్ళు నా నా వీడియోస్ పెట్టే వాళ్ళే చేపిస్తున్నారా కామెంట్స్, లేదా వాళ్ళే చేస్తున్నారా, ఇంకా వాళ్ళకే వదిలేయాలి. ఎందుకంటే డైరెక్ట్గా మాట్లాడలేని వాళ్ళే ఇలాంటివి చేస్తారనమాట. అండ్ ఎందుకంటే జనాలందరికీ తెలుసు, ఒక ఐడియా ఉంది. అవును, ఇప్పుడు ఒప్పుకోలేని వాళ్ళకు కూడా మనసులో ఒప్పుకుంటారు. ఎందుకంటే చూస్తే అర్థమవుతుంది కదా వీడియోస్. జెన్యున్గా బయటికి ఒప్పుకోకపోయినా నార్మల్గా వాళ్ళ మనసులో అయితే అనుకుంటారు, అవును నిజమే వాళ్ళు పెట్టగానే వీళ్ళు పెట్టారు అని చెప్పేసి ఒక ఆలోచన అనేది వస్తుంది. కానీ డైరెక్ట్గా ఒప్పుకోలేరు కొంతమంది. పర్లేదండి, అలా మీరు అలా అయినా మీ మనసులో అనుకున్నందుకు నాకు చాలా హ్యాపీ. ఖచ్చితంగా అనుకుంటారు. ఎందుకంటే నేను ఏది కానీ వట్టిగా మాట్లాడను అనమాట. నాకేం అవసరం అండి, నేను అన్ని ఛానల్స్ గురించి చెప్తున్నానా? చెప్పట్లేదు కదా. ఎందుకు ఆ ఒక్క ఛానల్ గురించి చెప్తున్నాను? మీరే చూస్తున్నారు కదా. అలా ఉంది. అలా ఉన్నప్పుడు ఎందుకు నేను చెప్పకూడదు? అప్పటికే చాలాసార్లు ఓపిక పట్టి మరీ నేను చెప్పాను అనమాట.
అండ్ ఇప్పుడైతే సారీస్, ఇది సండే రోజు అండి. సండే రోజు కూడా ఇంట్లో నేనైతే ఖాళీగా లేననమాట. షాప్కి వచ్చేసి ఆ బ్లౌజ్ మొత్తం కంప్లీట్ చేశాను. అండ్ ఫాల్స్ నేను వేరే అమ్మాయికి ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ పైన కింద మొత్తం మిషన్తోనే వేయాలి, అందుకని వేసేసాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇది మండే రోజు. మండే మార్నింగ్ ఇంకా నేను లైనింగ్ ఆరేసాను అనమాట. ఇది అయితే వేరే బ్లౌజ్ కోసం అనమాట. వేరే బ్లౌజ్ కూడా కుట్టాలి ఈరోజు, అర్జెంట్ అది. అండ్ షాప్కి వచ్చిన తర్వాత ఇది రెండు బ్లౌజులు అయితే ఒక కొత్త కస్టమర్ తెచ్చారనమాట. వీళ్ళు మార్నింగ్ నాకు కాల్ చేశారు, షాప్ దగ్గరికి వచ్చామక్క అని చెప్పేసి. నేను వాళ్ళ హస్బెండ్ వచ్చారనమాట. నేను లెవెన్కి అలా రండి అని చెప్పాను. ఇంకా వాళ్ళ వాళ్ళ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారట, తను వచ్చారు. ఇంకా ఆమె ఇచ్చిందనమాట బ్లౌజు. ఆ రెండు బ్లౌజులు అయితే ఈరోజు ఈవినింగ్ కుట్టేసేయాలి, ఎందుకంటే ఫెస్టివల్కి. అండ్ ఆ బ్లౌజ్ అయితే కుట్టిన తర్వాత ఇలా వచ్చిందండి. చూపిస్తున్నాను మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది. హెమ్మింగ్ కూడా అయిపోయింది చూడండి, చాలా బాగుంది కదా. కొంతమంది చూపించే వాళ్ళు ఎలా తెలుసా అండి, ఇప్పుడు ఇక్కడ లోపల కప్స్ ఉంటాయి కదా మనకి, ప్యాడెడ్ కప్స్, అవి పెట్టేసి ఇలా చూపిస్తున్నారు, ఇలా షేప్ వచ్చింది అలా షేప్ వచ్చింది అని. చూడండి, మనం ఎలాంటి కప్స్ ఏం పెట్టకుండా పోయినా కూడా చూడండి ఎంత బాగా నిలబడిందో ఫ్రంట్ పార్ట్లో. కప్స్ పెట్టడం పెద్ద గొప్ప కాదండి, కప్స్ పెట్టి చూపిస్తున్నారు అనమాట. ఏంటంటే చూడండి ఎంత బాగా వచ్చింది అని చెప్పేసి. కప్స్ పెడతారా? కప్స్ పెట్టకుండా చూపించాలి మీరు నిజంగా కుట్టే వాళ్ళైతే ఈ విధంగా. అండ్ ఇప్పుడైతే వాళ్ళు వాళ్ళు నిన్న తొందరగా కావాలని అర్జెంట్ పెట్టారా, మళ్ళీ లేట్ అయిందంట, కొంచెం లేట్ అయింది. ఇంకా వాళ్ళు ఇప్పుడు వస్తున్నారని చెప్పేసి ఫోన్ చేశారు. ఇంకా అందుకని ఇవన్నీ రెడీ చేస్తున్నాను. మళ్ళీ నాలుగు బ్లౌజులు నాలుగు శారీస్ ఇచ్చారు కదా, అవి నేను మార్నింగ్ అన్నారు కానీ మండే మండే మార్నింగ్ అయితే అస్సలు రాలేదండి వాళ్ళు, మధ్యాహ్నం వరకు వచ్చారనమాట. ఇంకా అప్పుడు ఫోన్ చేశారు, షాప్లో ఉన్నావా అని చెప్పేసి ఫోన్ చేస్తే ఉన్నాను అని చెప్పాను. అందుకే వాళ్ళు వచ్చే వరకు ఇవి రెడీ చేస్తున్నాను అనమాట, నాలుగు బ్లౌజులు శారీస్. ఒక్కొక్క ఒక్కొక్కరు ఏం చేస్తారంటే అర్జెంట్ కావాలి కావాలి అంటారు, తీరా మనం కుట్టిన తర్వాత తొందరగా రారనమాట. కానీ ఏంటంటే ఇక మనం టైం టు టైం కుట్టి పెడితేనే బెస్ట్, మనకు అదొక మంచిదే. వాళ్ళు ఏంటంటే కొంచెం ముందుగానే చెప్పేస్తారనమాట. ఇది వచ్చేసి వాళ్ళకి ఆ బ్లౌజులు ఇచ్చేసిన తర్వాత కరెక్ట్గా మండే రోజు సాయంత్రం ఆరింటికి ఒక కస్టమర్ వచ్చి నాకు ఏడింటి వరకు ఏడున్నర వరకే కావాలి అని చెప్పేసి అన్నారు. ఇంకా ఫాస్ట్గా లైనింగ్ పిండేసి ఆరిన తర్వాత కట్ చేశాను. అది ఆరేలోపు ఫాల్ కూడా వేసేసాను, కింద పైన మిషన్తోనే వేసాను. అంత అర్జెంటుగా అంటే ఇంకా పీకో మిషన్ చేసే అమ్మాయి కూడా రాదనమాట. అందుకని ఇంక ఇలా నెక్ పైపింగ్ పెట్టేసి సన్నగా కుట్టు వేసాను అనమాట. ఇది ఇచ్చేసేయాలి ఇప్పుడు. అండ్ నిన్నైతే ఇదనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.